ఏపీలో రాజకీయ వాతావరణం రోజు రోజుకు వేడెక్కుతూ ఉంది. ఎవరి వ్యూహాలు వారివి, ఏ పార్టీ ఎత్తుగడలు ఆ పార్టీవి. అయితే మరి ఏ పార్టీకైనా క్యాడర్ అనేది చాలా ఇంపార్టెంట్. వైఎస్ఆర్సీపీకైనా, జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లైనా, అలాగే ప్రాంతీయ పార్టీలైనటువంటి మరి ysrcp, tdp అయినా, జనసేన అయినా, ఏ పార్టీ అయినా కూడా క్యాడర్ అనేది లేకపోతే ఆ పార్టీ మనుగడ అనేది ఎక్కువ కాలం ఉండదు. క్యాడర్ ఎంత బలంగా, ఎంత సంతోషంగా ఉంటే ఆ పార్టీ ఏ ఎన్నికల్లోనైనా సరే మరి గెలుపు ఓటముల్లో ప్రభావితం చేయగలిగే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా గెలవాలి, గెలిచి తీరాలి అనుకున్నప్పుడు పార్టీ సిద్ధాంతాలు, పరిపాలన అంశాలతో పాటు పార్టీ క్యాడరు అన్ని వేళలా బలంగా సంతోషంగా ఉంటే తప్ప పార్టీ గెలుపు అనేది అంత తేలికైన విషయం కాదు. సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఏపీలో ysrcp పార్టీ క్యాడర్ ఎలా ఉంది, గ్రౌండ్ లెవెల్లో నేను మాట్లాడేది నా అబ్జర్వేషన్ మేరకు నేను చెప్తున్నటువంటి అంశాలు ఇవి, నా పరిశీలన మేరకు, నాకున్న అవగాహన మేరకు. అలాగే తెలుగుదేశం క్యాడర్ ఎలా ఉంది, తెలుగుదేశం క్యాడర్ పట్ల అధినాయకత్వం ఎలా ఉంటుంది, ysrcp పార్టీ క్యాడర్ పట్ల అధినాయకత్వం ఎలా ఉంటుంది, క్యాడరులో ఇంటర్నల్గా ఆఫ్ the record వాళ్ళ వాళ్ళ యొక్క మూడ్, పొలిటికల్ సైకాలజీ ఈసారి ఎన్నికలకు ఎలా ఉంది అనేది చూసినట్లయితే, జనరల్గా తెలుగుదేశం పార్టీ అంటే చాలా సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్న పార్టీ. మరి ఇంతకాలం పార్టీ నిలబడిందంటే క్యాడర్ అనేది లేకపోతే పార్టీ నిలబడదు అనేది మనందరికీ తెలిసినటువంటి విషయం. అలాగే పార్టీ క్యాడర్ని చూసుకునే విషయంలో తెలుగుదేశం అధినాయకత్వం ఎప్పుడు కూడా అగ్ర అగ్రతాంబూలం వేస్తుందనేది మనకు తెలుసు. ఉదాహరణకి మనం రెండు వేల పంతొమ్మిదిలో పరిస్థితి, ఎన్నికల వాతావరణం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చెప్పారు? మా నాయకులకి, మా క్యాడర్కి అధికారులు అడ్డుపడొద్దు అని ఒక మాట డైరెక్ట్గా చెప్పారు. అవునా కాదా? అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు అయ్యో పనులు చేస్తూ ఉంటారు, కాంట్రాక్టులు చేస్తూ ఉంటారు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళకి వెళ్ళే సోర్సు వాళ్ళకి వెళ్ళనివ్వండి అని అది డైరెక్ట్గా చెప్పినట్టే నాకైతే అర్థమైంది అప్పుడే. సో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలాన్ని ఆ తెలుగుదేశం ప్రభుత్వం మీద, ఆయన పరిపాలన మీద, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద కొంత వ్యతిరేకత మామూలు దానికంటే అసాధారణంగా పెరిగిపోవటానికి ఒక కారణం కూడా పార్టీ క్యాడర్కి జన్మభూమి పనులు వివిధ రకాలుగా అప్పచెప్పేసి వాళ్ళు పనుల కంటే ఎక్కువ మరి ఆ కాంట్రాక్టుల్లో మనీ మిగిల్చేసుకొని మరి అప్పటి వరకు ఏమీ లేని వాళ్ళు ఈ పనులు చేపట్టేసి సుమోలు, పెద్ద పెద్ద వాహనాలు, కొన్ని భూములు, ప్రాపర్టీస్ కొనడంతో కళ్ళ ముందు ఇదంతా చూశారు ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు చూశారు. ఇది కాదనగలుగుతారా ఎవరైనా ఈ కారణం? అయితే అక్కడ మనం గమనించాల్సింది, పార్టీ కేడర్కి, పార్టీని నమ్ముకున్న గ్రౌండ్ లెవెల్లో ఉండే వాళ్ళకి తెలుగుదేశం ప్రభుత్వం మరి ఎంత ఆర్థికంగా బలోపేతం కావడానికి కేర్ తీసుకుంటుంది అనే విషయాన్ని ఇటు చూడాలి. ఎవరూ దీనికి మినహాయింపు కాదు. ఏది కరప్షన్ అనేది ఒక భాగం అయిపోయింది. అది కమిషన్ల రూపం కావచ్చు, ఇంకో మాట కావచ్చు, ఇంకొక మాట కావచ్చు. ఎవరు ఏ పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా, కాంగ్రెస్ వాళ్ళైనా, మరి ఇక్కడ వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, ఈ రోజుల్లో రాజకీయం అనేది ఇప్పుడు మారిపోయింది. వాతావరణం దాని యొక్క ఇది వ్యాపారం అయింది, కార్పొరేట్ అయింది, డబ్బులు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఎన్నికలకి సిద్ధపడాలంటే ఖచ్చితంగా కేడర్ని కాపాడుకోవాలి ప్రతి పార్టీ అధినాయకత్వం కూడా. కాబట్టి అధినాయకత్వం తెలుగుదేశం పార్టీ ఈ కేడర్ను చూసుకునే విభాగంలో ఖచ్చితంగా వాళ్ళు ముందు స్థానంలోనే ఉంటారనేది మరి నలభై ఏళ్ల ప్రయాణం ఈ రోజున మళ్ళీ ఎన్నికలకి మరి సిద్ధంగా ఉండి ఖచ్చితంగా చావో రేవో అని తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అంటే అది ఒక రోజులో సాధ్యం కాలేదు. అధినాయకత్వం ఖచ్చితంగా అగ్రపీఠ అగ్రతాంబూలం వేయడం వల్ల సాధ్యపడింది అనేది అది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా తెలుసు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆనాడు రెండు వేల అధికారంలోకి రావడం వరకు రా రానంత వరకు పార్టీ కేడరు వాళ్ళకి ఏమీ లేదు. వాళ్ళు ఏ ఆశలతో ఏ నమ్మకాలతో పోరాడారు? మా పార్టీ అధికారంలోకి వస్తే మా జగనన్న మాకు ఆర్థికంగా బలపడే అవకాశం కొంత ఇస్తాడు, మమ్మల్ని చూసుకుంటాడు బాగా అని కోటి ఆశలతో వాళ్ళు పోరాడారు. గ్రామస్థాయిలో చిన్న చిన్న కుటుంబాలు, బీసీ వర్గాల్లో వాళ్ళు నాయకులు, చిన్న నాయకులు గ్రామస్థాయిలో వాళ్ళు అప్పులు చేసి మరీ పార్టీ మీటింగ్లు పెట్టడం కానీ పోరాటం కానీ వాళ్ళు అప్పులు పాలయ్యారు. అయితే ఏంటి నమ్మకం, రెండు వేల పంతొమ్మిది నాటికి ఖచ్చితంగా మాకు అధికారం వస్తుంది. అప్పటికే తెలుగుదేశంలో ఈ కేడరు వాళ్ళు ఆర్థిక బలోపేతాన్ని అంతా స్వయంగా చూస్తున్నారు. అంతగా ఆపైన కొంత అయినా మేము కూడా ఆర్థికంగా మా మేము బలపడతాము, పార్టీ నాయకుడు మమ్మల్ని చూసుకుంటాడని అనుకున్నారు. కానీ అది జరిగిందా? గ్రౌండ్ లెవెల్లో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం వైఎస్ఆర్సీపీ కేడర్లో సంతోషంగా ఉన్నారా? ఈ సచివాలయాలు కట్టడాలు కానీ, మరి ఈ వెల్నెస్ సెంటర్లు, హెల్త్ సెంటర్లు కట్టే చిన్న చిన్న బిల్డింగ్లు కాంట్రాక్టులు కట్టి అవి కాంట్రాక్టులు అప్పగింపడంలోనే రాజకీయాలు జరిగినాయి. అప్పటి వరకు పార్టీల కోసం పోరాడి పదేళ్ల పాటు అప్పులు సొప్పులు చేసి అప్పులు పాలైన వాళ్ళకి ఇచ్చేదానికంటే కూడా సడన్గా మరి ఆ లోకల్లో ఆ మండల లెవెల్లో రాజకీయ నాయకుల్ని కమ్యూనికేట్ చేయగలిగిన వాళ్ళకి, మరి ఎమ్మెల్యే యొక్క ఇదిని కమ్యూనికేట్ చేయగలిగిన వాళ్ళకి అక్కడ రాజకీయాలు జరిగింది. అక్కడే పూర్తిగా అసంతృప్తికి లోనయ్యారు. సరే, చేసిన వాళ్ళు కొంత కొంతమందికి వచ్చింది, వచ్చిన చిన్న చిన్న కాంట్రాక్టులు, ఆ కాంట్రాక్టులు బిల్లులు అయినాయా అనేది లోకల్లో చూసుకుంటే మరి ఇంకెక్కడ ప్రతి మండలంలో ఇప్పుడు ఆ వెల్నెస్ సెంటర్లకి అలాగే ఈ సెక్రటరేట్ బిల్డింగ్లు కట్టించి కట్టించి ఉన్న చిన్న చిన్న గ్రౌండ్ లెవెల్లో ఉండే లీడర్లు, పార్టీ క్యాడర్ వాళ్ళంతా కూడా మరి ఆ బిల్లులు రాక, మరి వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవ్వక ఈ ఐదేళ్లలో మాకేం జరిగింది నిజంగానే? మరి జగన్ గారు ఎప్పుడైనా పాదయాత్ర సమయానికి అప్పుడు అధికారంలోకి వచ్చేటప్పటికి మరి అప్పుడు కమ్యూనికేట్ చేసిన విధానం వండర్ఫుల్గా ఉంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వన్ మ్యాన్ ఆర్మీ లెక్కనే వెళ్ళిపోతున్న పరిస్థితి కనపడింది తప్ప నిజంగా ఇంటరాక్షన్ ప్రజ కార్యకర్తలతో ఎక్కడ ఇంటరాక్ట్ అయ్యారు, కార్యకర్తలకు ఆర్థికంగా బలోపేతం కావడానికి ఏం అవకాశం కల్పించారు, కార్యకర్తలు పార్టీ క్యాడరు గ్రౌండ్ లెవెల్లో ఎటువంటి రెండు వేల పంతొమ్మిది నాటికి ఎలా ఉండింది పరిస్థితి? జగన్ గారు సైలెంట్గా ఉన్నా కూడా పార్టీ క్యాడరే వాళ్ళు వెయ్యి ఏనుగుల బలంతో పోరాడి ఖచ్చితంగా పార్టీని గెలిపించాలనే యాటిట్యూడు, పొలిటికల్ సైకాలజీ ఆ మూడ్లో ఆ ఇదిలో ఉన్నారు. ఇప్పుడు ఉందా ఆ పరిస్థితి? ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ఆర్థికంగా చితికిపోయారు. ఎందుకంటే రాజకీయం ఇయ్యాల రేపు మరి ఖచ్చితంగా మనీ మనీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఆర్థిక వనరులు, ఆర్థిక బలం, ఈ ఆర్థిక ఇది పని అంశాలే ఎక్కువ రాజకీయాల్లో ప్లే చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఎంతో ఖర్చులు పెట్టుకొని అప్పులు చేసి సొప్పులు చేసి మరి ఈ బిల్డింగ్లు కట్టించిన చిన్న చిన్న కాంట్రాక్టులు చేసిన వాళ్ళు కూడా రెండు రూపాయలకి వడ్డీలు తెచ్చుకొని చేసిన పరిస్థితి ఉందా లేదా? బిల్లులు ఎంతమందికి అయినాయి మండలాల్లో? అట్లా మరి దాదాపు మన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ సెక్రటరేట్లు, వెల్నెస్ సెంటర్లు కట్టేసి ఆ ఉన్న డబ్బులు అయిపోయి అప్పులు వాళ్ళు రోజు ఫోన్లు చేస్తుంటే ఫోన్లు ఎత్తలేక అదిగో బిల్లులు వస్తాయి అని చెప్పుకుంటూ అది బయటికి ఓపెన్గా పార్టీ గురించి మాట్లాడలేక, జగన్ గారి గురించి ఏమీ అనలేక చితికిపోతున్న పరిస్థితి, ఒక ఆవేదన పడుతున్న పరిస్థితి మండలాల్లో పార్టీ కేడర్లో లోకల్లో ఉందా లేదా? నేను ఏ పార్టీకి ఇది ఒక పార్టీని ఇది చేయడం అని ఇంకొక పార్టీని అది చేయడం అని కాదు. సో కేడర్ లేకపోతే ఇప్పుడు పరిస్థితి వైఎస్ఆర్సీపీకి చావో రేవో అన్నట్టుగా ఉంది. రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితి లేదు అనేది జగన్ గారికి తెలియంది కాదు, పార్టీ కేడర్కి తెలియంది కాదు, ఎమ్మెల్యేలకి తెలియంది కాదు, మంత్రులకి తెలియంది కాదు, క్లియర్గా కనపడతా ఉంది. సో అటువంటి సిచ్యువేషన్, ఇటువంటి సిచ్యువేషన్లో తన క్యాడర్ కోసం జగన్ గారు ఏం చేశారు అనే ప్రశ్న చూసుకుంటే వాళ్ళ వైపు నుంచి పాపం తీవ్రమైన అసంతృప్తి, ఆవేదన, మింగలేక కక్కలేక లేని పరిస్థితి. ఇప్పుడు ఏమవుతుందంటే గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ బలంగా ఉంటే వాళ్ళు ఒక వంద, నూట యాభై, రెండు వందల ఓట్లు, క్యాడర్ అంటే కార్యకర్తలు, ఈ చిన్న చిన్న కాంట్రాక్టులు, వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పరిస్థితి ఎంత ఉంటుంది? ఒక వంద ఓట్ల నుంచి మహా అయితే ఐదు వందలు, వెయ్యి మహా అని అనడానికి లేదు ఇవాళ రేపు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన సీట్లలో దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై సీట్లు వెయ్యి నుంచి రెండు వేల మెజార్టీతోనే ఓడిపోయింది. అవునా కాదా? మొత్తం ఓవరాల్గా అప్పుడు జరిగిన ఎన్నికల్లో చూసినట్లయితే తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి మధ్య ఓట్ షేర్లో వచ్చిన గ్యాప్ ఎంత ఉందయ్యా అంటే ఒక ఆరు లక్షలకు మించి లేదు. అవునా కాదా? మరి ఓవరాల్గా ఇప్పుడు చూసుకుంటే పార్టీకి చాలా టఫ్ టైంగా ఉంది. వన్ సైడ్ లేదు, ఏ పార్టీకి వన్ సైడ్ లేదు. చాలాగా పరిపాలన చేస్తున్నారు, కొంత అపోజిషన్ ప్రజల్లో రిఫ్లెక్షన్ కనపడతా ఉంది. మరి ఇటువంటి తరుణంలో క్యాడర్ని ఎట్లా చూసుకోవాలి, క్యాడర్ ఎంత బలంగా ఉండాలి, క్యాడర్ను పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి మరి జగన్ గారు కనపడతా ఉంది. క్యాడర్లో గ్రౌండ్ లెవెల్లో గ్రామ స్థాయిల్లో చాలా అసంతృప్తితో ఉన్నటువంటి వాతావరణం ఉందా లేదా? ఎందుకు మెయిన్ ఆర్థికంగా బలంగా లేరు, సంతోషంగా లేరు. వాళ్ళు ఎట్లా పరిగెడతారు రేపొద్దున? ఎంత అప్పుల పాలైపోయి ఫోన్లు ఎత్తుకోలేని పరిస్థితుల్లో ఉంటే మళ్ళీ వాళ్ళ బిల్లులు వచ్చాయా ఇప్పటికంటే? అవలేదు. చాలా వరకు ఈ వెల్నెస్ సెంటర్లు అవి ఇవి కట్టి అందులో పెట్టేసి అట్లే స్టక్ అయిపోయి ఉన్నారు. వాళ్ళది ఎంత ఉంటే వాళ్ళ జీవితాలు చాలా చిన్నగా ఉంటాయి. వాళ్ళకి ఆదాయాలు ఏదో ఒక ఒక ఇది చేస్తే ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు మిగిలితే గొప్ప అన్నట్టు ఉంటుంది. మరి జగన్ గారు సర్వేలకి కానీ వేరే వేరే వాటికి కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నారు. మరి గెలిచిన తర్వాత పార్టీ నిర్మాణం, కేడర్ను కాపాడుకోవటంలో, కేడర్ ఆర్థికంగా బలపడటంలో ఆయన ఎంతవరకు చేశారనేది అటు కేడర్కే తెలుసు, అటు జగన్ గారికి తెలుసు. పోరాడాలి, ఇప్పుడు రండి పరిగెత్తండి అంటే పరిగెత్తేంత శక్తి గ్రా గ్రౌండ్ లెవెల్లో వైఎస్ఆర్సీపీ కేడర్కి ఈ రోజున ఉన్నదా? తెలుగుదేశం కేడరు సైకాలజీ వేరు. ఎందుకంటే వా పార్టీ బీసీ వర్గాల్లో బలం, అది కేడరే బలం. కేడర్ లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు. అవునా కాదు? అది మనందరికీ తెలుసు. రేపొద్దున వాళ్ళు ఏంటి, మళ్ళీ మా పార్టీ వస్తే ఏదో ఒకటి మాకు చేస్తారులే, ఆ గ్రౌండ్ లెవెల్లో ఉండే చిన్న చిన్న లీడర్లకి వాళ్ళకి తెలిసేది. మరి అంత నమ్మకాన్ని జగన్ గారు ఇక్కడ కలిగించారా అనేది వేస్తే మరి లేదనే చెప్పుకోవాల్సి వస్తుంది. అవునా కాదు? మీరు మీ మీ ఒపీనియన్ ఇక్కడ షేర్ చేసుకోండి. మీరు ఎట్లాగో బయటకు మాట్లాడలేరు, కనీసం ఇక్కడ మీరు గ్రౌండ్ ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఓపెన్ అవ్వాల్సిన పరిస్థితి కదా. ఇప్పటికిప్పుడు మరి ఎట్లా ఆర్థికంగా బలంగా లేనటువంటి డబ్బులతో కూడుకున్నట్టు వ్యవహారాలు కదా. వంద యాభై ఓట్లు తక్కువ చేసే పరిస్థితి కాదు కదా. ఒక్కొక్క నాయకుడు ఒక రెండు వందలు మూడు వందలు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వాళ్ళే. వాళ్ళు సైలెంట్గా ఉంటే పార్టీకి ఎంత నష్టం జరుగుద్ది, అవునా కాదు? వాళ్ళు వ్యతిరేకం చేయకపోవచ్చు, వాళ్ళు సైలెంట్గా ఉంటే ఏం చేస్తారో బాబు, గెలిచినా కూడా ఏం లేదు ఇక్కడ, ఎందుకు ఇంకా అని ఒక నిరాశ, నిస్పృహ, నైరాశ్యం, మెంటల్ డిప్రెషను, ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఎలా ఉంటుంది పరిస్థితి ఎవరికైనా, అది పార్టీకైనా అలాగే వ్యక్తులకైనా వ్యవస్థలకైనా ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి, ఆర్థికపరమైనటువంటి లేమి చాలా తీవ్రమైనటువంటి డిప్రెషన్లోకి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. సో అటువంటి పరిస్థితి ఇప్పుడు అక్కడ కనబడుతున్న ఇది ఉందా లేదంటారా, మీరేమంటారు? సో పార్టీ క్యాడర్ని ఈ ఐదేళ్లలో జగన్ గారు డైరెక్ట్గా ఎక్కడ అప్రోచ్ చేశారు? ఏదో మీటింగ్లకి అప్రోచ్ చేయడం కాదు, లేదంటే వాళ్ళు బెనిఫిట్ అయ్యే విధంగా ఏమి చేయగలిగారు ఆర్థికంగా, ఫైనాన్షియల్గా బలపడటం కోసం. సో మరి ఇప్పుడు పార్టీ కేడరు ఎట్లా పరుగు పెడుతుంది? రెండు వేల పంతొమ్మిది నాటి సిచ్యువేషన్ వేరు, ఆ సిచ్యువేషన్తో పోల్చుకుంటారా లేదా? అప్పుడు ఆశలు ఉన్నాయి, అంచనాలు ఉన్నాయి, ఖచ్చితంగా మాకు ఏదో ఒకటి జరుగుద్ది మంచి, తెలుగుదేశంలో అంత చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు వాళ్ళ కేడర్ కోసం అంత పనులు అన్నీ ఇవి చేస్తున్నాడు, కాంట్రాక్టులు ఇస్తున్నాడు, వాళ్ళు మిగిల్చుకుంటున్నారు, బలపడుతున్నారు, సంపదలు కొనుక్కుంటున్నారు, మాకు కొంతైనా రాదా, అందులో కొంతైనా రాదా అని ఆశపడ్డారు. రాకపోక ఇంకా ఈ చిన్న చిన్న కాంట్రాక్టులు అయ్యో వస్తే అవి చేయడానికి అప్పులు తెచ్చి వస్తే మా అన్న ఇస్తాడు, బిల్లులు మాకు వచ్చేస్తాయి అని ఆశపడి వాళ్ళు ఉన్నది లేనిది అంతా చేసి పో ఇదైపోయి ఆర్థికంగా ఫోనులు స్విచ్ ఆఫ్ల్లో పెట్టుకుంటున్న పరిస్థితి వైఎస్ఆర్సీపీ క్యాడర్లో గ్రౌండ్ లెవెల్లో ఉంది. సో ఆ పరిస్థితి నుంచి వాళ్ళు బయటపడే పరిస్థితి చేయాలంటే మరి ఆ బిల్లులు, ఈ వాళ్ళు చేసుకున్న చిన్న చిన్న కాంట్రాక్టుల బిల్లులు తొందరగా రిలీజ్ చేస్తే తప్ప, లేకపోతే దీని యొక్క వాళ్ళు ప్యాసివ్ మోడ్లోకి వెళ్ళిపోయే పరిస్థితి కనపడతా ఉంది. Two thousand eighteen nineteen elections నాడప్పుడు వైఎస్ఆర్సీపీకి cadre వాళ్ళు బలంగా నిలబడి తిండి లేకపోయినా తిప్పలు లేకపోయినా సరే, ఎన్ని అప్పులైనా లెక్కలు చేయకుండా సరే గెలిపించి తీరాలి, do or die, చావో రేవో, కిల్లింగ్ ఇన్స్టెంట్తో పోరాడినటువంటి యాటిట్యూడ్ ఉండింది. కిల్లింగ్ ఇన్స్టెంట్ స్పోర్ట్స్లో మనం ఉపయోగించే పదం అది. చావో రేవో, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్లు జరిగినప్పుడు మనం చూస్తుంటాం కదా, చావో రేవో అనే ఒక యాటిట్యూడ్తో మన క్రికెట్ ప్లేయర్స్ ఆడుతుంటారు. సో అటువంటి యాటిట్యూడ్ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీలో ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
కాబట్టి వాళ్ళు తిరిగి ఒక ఉత్సాహం ఎన్నికల్లో వాళ్ళు యాక్టివ్ కావాలంటే ప్యాసివ్ మోడ్లో ఉన్నారు ప్రజెంట్. వాళ్ళు యాక్టివ్ మోడ్లోకి రావాలంటే వాళ్ళు అనే వాళ్ళ వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేస్తే తప్ప ఇంకా వేరే విధంగా వాళ్ళు యాక్టివ్ అయ్యే మోడ్ అయితే కనపడతలే ఇప్పట్లో ఈ షార్ట్ టైంలో. ఎందుకంటే మరి చూద్దాం, ఎందుకంటే క్యాడరు యొక్క పని, వాళ్ళ యొక్క సపోర్టు, వాళ్ళు యాక్టివ్గా లేకపోతే, ఎందుకంటే ఎవ్రీ థౌజండ్ ఓట్స్ కౌంట్స్ ఇప్పుడు ఇప్పుడు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి, అవునా కాదా? ప్రతి రెండు వేల ఓట్లు ఒక్కొక్క నియోజకవర్గంలో ప్ర మెజారిటీ చాలా స్లైట్గా ఉంటుంది. ఇక్కడ మనం మొన్న తెలంగాణలో కూడా చూసాం, దాదాపు అంటే కాంగ్రెస్ గెలిచిన మెజారిటీ చూస్తే చాలా చోట్ల రెండు వేలు, మూడు వేల, నాలుగు వేల లోపు కూడా పది నుంచి ఇరవై సీట్లు ఉన్నాయి. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ రెండు వేల పద్నాలుగు, అప్పుడు చరిత్ర ఇందాక చెప్పాను నేను, చాలా స్లైట్ మార్జిన్. ఈ స్లైట్ మార్జిన్ అటో ఇటో డిసైడ్ చేయడానికి ఈ లోకల్ క్యాడరు చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. దానికి ఒక్కదానికే కాదు, ఓవరాల్గా అసలు పార్టీని, పార్టీ సిద్ధాంతాలు, పార్టీ సంక్షేమ కార్యక్రమాలు, party A to Z party ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకువెళ్ళేదే క్యాడర్. చెప్పాలంటే గుండె, బ్లడ్, లెగ్స్ అంతా కూడా క్యాడరే. ఆ యాటిట్యూడ్తో అట్లా క్యాడర్ను కాపాడుకున్న నాయకత్వము అదే ఆ పార్టీయే ఎక్కువ కాలం మనుగడలో ఉంటుంది తప్ప క్యాడర్ని నిర్లక్ష్యం చేసేస్తే ఖచ్చితంగా ఫలితాల్లో మరి అనుకున్నటువంటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందంటారా? చూద్దాం. మరి జగన్ గారు పార్టీ క్యాడర్ కోసం ఆయన ఇప్పుడు సడన్గా ఈ రాబోయే ఎన్నికల కోసం క్యాడర్ని ఎట్లా సమాయత్తపరుస్తారు, ఏ విధంగా వాళ్ళల్లో జవసత్వాలు నింపుతారు, వాళ్ళకు ఉత్సాహాన్ని ఏం నింపుతారు అనేది చూడాలి. మరి నా అబ్జర్వేషన్ ప్రకారం అయితే చాలా ప్యాసివ్ మోడ్లో వైఎస్ఆర్సీపీ క్యాడర్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు. ఏదైతే గుండెకాయ ఉందో ఆ గుండెలో ఉత్సాహం లేదు ఇప్పుడు. ఆర్థికంగా ఎక్కడికక్కడ చితికిపోయి అప్పుల పాలై ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి వాళ్ళని ఆ పరిస్థితి నుంచి గట్టెక్కిస్తే తప్ప వాళ్ళల్లో మళ్ళీ ఒక ఉత్సాహం వచ్చేటువంటి పరిస్థితి లేదు. నేను చెప్పింది ఏమన్నా అసలు అంటే వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడానా, ఈ క్యాడర్లో ఉన్నటువంటి పరిస్థితి కాదా? మీరు మీ అభిప్రాయాలను షేర్ చేసుకోండి.